Hi friends, welcome back to our channel Pallavi blogs. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ శివయ్య ఆశీస్సుల వల్ల. అండ్ టుడే అయితే టాపిక్ వచ్చేసేద్దాం. నేను వీడియో తీసి కూడా మేబీ టూ వీక్స్ అయ్యి ఉండొచ్చు కూడా. సో నాకైతే కుదరట్లేదు వీడియో అండ్ కంటెంట్ తీయడానికి కూడా, ఏ కంటెంట్ తీయాలనేసి. నేను మెయిన్ నా వర్క్ గురించే కంటెంట్ తీయాలని అయితే ప్లాను. అండ్ మిగతావి పెడదాం అనుకుంటున్నా కానీ నాకైతే అసలు కుదరట్లేదు అనమాట. ఎక్కువ టైము లైవ్లోనే స్పెండ్ చేస్తున్నాను. సో నాకైతే ఒక టూ త్రీ డేస్ నుంచి వరుసనే కాల్స్ వస్తున్నాయి గోపి గారికి, నాకు కాదు. గోపి గారి నెంబర్ పెట్టాను కదా వర్క్ వీడియోలో, దాని గురించి అయితే కొన్ని కామెంట్స్కి నేనైతే ఆన్సర్ ఇచ్చేద్దామని అయితే అనుకుంటున్నాను. నేనైతే కామెంట్స్ ఇక్కడ పిన్ చేస్తాను, తర్వాత అయినా ఎడిటింగ్లో పిన్ చేస్తాను, లేదంటే లేదు. సో ఫస్ట్ కామెంట్ వచ్చేసి సరుకు నేను ఆల్రెడీ టూ త్రీ వీడియోస్ చేశాను ఈ సరుకు గురించి. సరుకు నేను పంపిస్తాను, నేను ప్రొవైడ్ చేస్తాను తక్కువ మనీకి అని చెప్పాను కదా. తక్కువ మనీ అంటే ఏంటండి? Five thousand, two thousand, two కేనా, ఫైవ్ కేనా, టెన్ కేనా? తక్కువ అంటే మినిమం మీరు అక్కడ యాభై వేలు పెట్టలేరు కాబట్టి నేను ఒక ట్వంటీ థౌజండ్కైనా ఇద్దాము, టెన్ థౌజండ్ కాడ నుంచి అయినా ఇద్దాము అని అనుకుంటున్నాను. ఆ టెన్ థౌజండ్కైనా మీకు మూడు కలిపేసి రెండు వందలు రెండు వందలు రెండు వందలు వచ్చి పేపర్ నేను ప్రొవైడ్ చేయాలి, పై టాప్స్ ప్రొవైడ్ చేయాలి కదా, నేను అన్నీ ఇవ్వాలి కదా మీకు. సో రావన్నమాట. ఎలా వస్తాయి చెప్పండి అసలు మీరైనా ఒకసారి. అని నిన్న ఒక కాల్ వచ్చింది, మొన్న ఒక కాల్ వచ్చిందంట. గోపి గారు నన్ను అరుసి నన్ను సరుకు ఎందుకు ఇస్తానన్నావు అసలు, సరుకు వాళ్ళకి అడ్రస్ చెప్తే సరిపోయింది కదా అనేసి. నేను చెప్పాను, నా తప్పు లేకుండా నేను చెప్పాను కదండి. సరుకు నేను పదివేలు కాడ నుంచి ఇస్తాను, అండ్ పదివేలు కాడ నుంచి ఒక ముప్పై వేలు నలభై వేలు అలా పెట్టుకునే వాళ్ళైతే, ఇంకొంచెం ఎక్కువ పెట్టుకునే వాళ్ళైతే నేనైతే ఇవ్వలేనండి అంత సరుకు. మీకు డైరెక్ట్గా ఆ అడ్రస్ చెప్పేసేస్తాను. అడ్రస్ కూడా నేను అక్కడికి పిన్ చేసాను, నెంబర్ ఫోన్ నెంబర్ కూడా అడుగుతున్నారు, పిన్ చేశాను కదా. సో వాళ్ళ దగ్గరికి వెళ్తే మీకు డైరెక్ట్ వచ్చేసేస్తాను. చాలామంది తీసుకున్నారు, చాలామంది సరుకు వేయించుకున్నారు, మాకు కాల్ చేశారు, చూపించారు, వీడియోలు పెట్టారు. సో నేనైతే ఈ రకంగా ఇస్తానన్నాను కానీ మరీ ఐదు వేలు రెండు వేలు చీప్గా అడుగుతుంటే నాకు ఇంట్లో తిట్టేస్తున్నారండి బాబు, అర్థం చేసుకోండి. మరీ అంత చీప్గా అడుగుతున్నారు, సరుకు అసలు ఏ రకాన వస్తాయి చెప్పండి. నేను మీకు బోర్డు ఇవ్వాలా, పై టాప్స్ ఇవ్వాలా, పేపర్ ఇవ్వాలా, ఏమి ఇవ్వాలి చెప్పండి? మూడిట్లో టూ కేకి ఏమి ఇవ్వాలి చెప్పండి. అదేమంటే మీరు మాకు ఆన్సర్ ఇవ్వట్లేదు, ఆన్సర్ కామెంట్ రిప్లైకి ఇవ్వ కామెంట్కి రిప్లై ఇవ్వట్లేదు అంటున్నారు. నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తున్నాను, నెంబర్ అడిగినా సరే ప్రతి ఒక్కరికి నెంబరు నేను అక్కడ వీడియోలో పెట్టా, వీడియో స్టార్టింగ్లో నెంబర్ పెడుతున్నాను. ఆ నెంబర్కి కాల్ చేయండి అంటే మళ్ళీ నెంబర్ లేదంటున్నారు. నెంబర్ అడుగుతుంటే ప్రతి కామెంట్కి నెంబర్ ఇస్తున్నాను, ఇంకేంటి చెప్పండి. సో ఇస్తా నేను సరుకు పంపించి, చాలామందికి పంపించాను నేను సరుకు. సో నా దగ్గర కూడా సరుకు అయిపోతుంది, నేను వేయించుకున్న సరుకు మళ్ళీ నేను సరుకు వేయించుకోవాలి. నేను ఒక పక్క బాక్సులు ఇవ్వకుండా నేను సరుకు వేయించుకున్నాయి ఒక ఐదు వేలు కావాలి పదివేలకి కావాలంటే నేను ప్రొవైడ్ చేస్తున్నాను అక్కడ. సో మరీ టూ కేక్ అడిగారంటే నాకు అసలు నిన్నైతే తెగ తిట్లు అన్నమాట ఇంట్లో. టూ కేక్ అంట ఏ రకాన్ని ఇస్తానని చెప్పి నేనైతే వాళ్ళకి మేము అసలు ఇవ్వట్లేదు సరుకు, మేము ఎత్తేసామని చెప్పేసి అని అంటున్నారు గోపి గారు, నా మీద అరిచేసారు. సో ప్లీజ్ ఎవరైనా సరే సరుకు నేను మొత్తం మీకు ఫుల్ డీటెయిల్స్ పెట్టా, వాటి రేట్స్ ఎంత ఉన్నాయి, వాటి కాస్ట్ ఎంత. ఇప్పుడు రేట్ బాగా పెరిగిపోయినాయి పైన. ఇప్పుడు మనం బయట రేట్ ఒక రేట్కి ఇస్తున్నామంటే అక్కడ వాళ్ళు పెంచుకుంటారు, మనం ఇక్కడ పెంచుకోవాలి. సో నేనైతే అంత తక్కువకి ఇవ్వలేను, నాకు అసలు ఏ లాభం కూడా రాదు. మళ్ళీ నేను ఛార్జెస్ వేసుకోవాలి అక్కడ, ఛార్జెస్ నా దగ్గర బాగా తీసుకుంటారు. మొన్న ఏదో ఊరు పంపించాను, రాజమండ్రి దగ్గర ఏదో చిన్న ఊరు అన్నమాట. అక్కడికి పంపిస్తేనే నాకు వెయ్యి రూపాయలు తీసుకున్నారు ఇక్కడ నుంచి అక్కడికి. నేను మళ్ళీ అవతల వాళ్ళ దగ్గర తీసుకున్నానంటే బాగోదు కదా, వాళ్ళ దగ్గర సగం నేను సగం వేసి తీసుకున్నాను అనమాట, పంపించాను. సో ప్లీజ్ ఎవరైనా సరే అలా చేయకండి. మీ కామెంట్కి అయితే ఆన్సర్ వచ్చిందని అనుకుంటున్నాను. పదివేల కాడ నుంచి స్టార్టింగ్ పదివేల కాడ నుంచి అయితే సరికి ఎవరికైనా పంపిస్తే, ఇంకా అంత మించి దయచేసి నన్ను అయితే తక్కువ రేటుకి అడగకండి. నేను ఇవ్వలేను, మీకు అడిగినా సరుకు మీ దగ్గరికి వచ్చేసరికి ఇన్ని వస్తాయి, వాటిలో మీకు ఎన్ని వస్తాయేమో నేను చెప్పలేను, చెప్పకూడదు కూడా, నాకైతే అర్థమైపోతుంది. అండ్ నెక్స్ట్ కామెంట్ వచ్చేసి ఫోన్ నెంబర్ పెట్టట్లేదన్నా, ఫోన్ నెంబర్ అయితే పక్కా పెట్టేసేస్తున్నాను. అండ్ ఇంకో కామెంట్ వచ్చేసి ఇది చాలా టూ మచ్గా అడిగారు అనమాట. నాకు యూట్యూబ్ అవసరం అని కొంతమంది కామెంట్ చేశారు. Two two members two members comment చేశారు. ఇదై ఇదైతే పక్కా మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నాకు యూట్యూబ్ అవసరం అన్నారు కదా, నాకేం తక్కువ అని యూట్యూబ్ అవసరం అన్నారు చెప్పండి, నాకేం తక్కువ? ఒకసారి నన్ను అనే బదులు మీరు మీరు చూసుకోండి, ఓకేనా? నా వైపు ఏళ్ళు ఇట్లా చూపించారు కాబట్టి మిగతా నాలుగేళ్ళు మీ వైపు చూపిస్తుంది. నేను కేవలం ఓన్లీ ఒక వీడియోతో మానిటైజేషన్ చేసుకోగలిగాను. మీరు నాకు ఇప్పుడు నోటిఫికేషన్స్ పోవట్లేదంటే నాది నా ప్రాబ్లం కాదు, అది యూట్యూబ్ నుంచి ప్రాబ్లం అనమాట. అది నేనైతే ఏం చేయలేను. నాకంటే దారుణంగా చాలామంది వీడియోలు వెళ్ళినాయి. నా ఫేస్ చూసి నీకు యూట్యూబ్ అవసరం అన్నారా, నా ఎడిటింగ్ చూసి వీడియోస్ అవసరం అన్నారా, I mean YouTube అవసరం అన్నారా? ఒక్క నాకైతే ఒక్క కామెంట్ చేసి చెప్పండి, నేను దానికి కూడా పక్కా ఆన్సర్ అయితే ఇచ్చేసేస్తాను. ఇప్పుడు నేను వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే ఇదే. ఇంకో క్వశ్చన్ అడిగారు ఏంటంటే, మీ వారు పని లేదా మీ వారికి, ఎప్పుడు నిన్ను ఇరవై నాలుగు గంటలు ఆన్లైన్లోనే ఉంచుతారని అని అన్నారనమాట. నాకు పని లేదా, మా వారికి లేదా? మాకు పిల్లలు ఉన్నారు. మా వారికి ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే రేత్రి కూడా ఒక్కోసారి చేసి వస్తారు. అండ్ ట్వెల్వ్ అవర్స్లో ఆయన ఎయిట్ అవర్స్ అక్కడే గడిపేస్తారు. ఎప్పుడు రోజుకో రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి సెలవు అయితే తీసుకుంటారు, ఇంట్లో ఉంటారు. అండ్ నాకు వచ్చేసి నేను వంట చేసుకొని పిల్లలకి పెట్టుకోవాలి, మా వారికి నేను తినాలి, ఇంట్లో పనంతా నేనే చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, అలాగే తిండి తిప్పలు కాక పిల్లల్ని నేను చూసుకోవాలి, మా పిల్లల్ని స్కూల్కి పంపాలి. అండ్ ఇవన్నీ కాక మళ్ళీ నేను బాక్సులు వర్క్ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకుంటా ఉండి నేను యూట్యూబ్ రన్ చేస్తాను, నేను లైవ్లు పెట్టుకుంటా ఉంటే బ్యాడ్ కామెంట్లు పెడతారా మీరు? బ్యాడ్ కామెంట్లు పెట్టండి. నేను ప్రతి కామెంట్కి నేను అక్కడ పిన్ చేసి నేను ఆన్సర్ ఇస్తాను. అక్కడ నేను బ్యాడ్ కామెంట్ అనేది పిన్ చేస్తే అక్కడ మీ నేమ్ ఒక్కటే కనబడిద్దిగా, పలానా వాళ్ళు చూసి ఓకే ఈ నేమ్ అని సెర్చ్ చేస్తారు. ఆ సెర్చ్ చేస్తే మీ నేమే ఉంటుంది అక్కడ. సో ప్లీజ్ మీరు ఎవరైనా అనాలి అనుకుంటే అనేసేయండి, నేను పక్కా ప్రతి ఒక్కరికి కామెంట్కి రిప్లై అయితే ఇచ్చేసేస్తా, అనేసేయండి. ఇక అది పిన్ చేస్తే అప్పుడు మీ దాకా వస్తే నాకు వచ్చిన బాధ మీకు ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. అండ్ మా వారికి పని ఉంది, లేక కాదు, ఆయనకి పనే ఉండి నన్ను యూట్యూబ్ నీ పని నువ్వు చూసుకో, నువ్వేం తప్పుడు పని ఏం చెయ్యట్లేదు కదా అన్నారు. సో మా వారికి పని ఉండే నా చేత పని చేపిస్తున్నారు. ఇంకెవరికైనా డౌట్స్ ఉన్నాయా చెప్పండి. ఇంకా కొన్ని కామెంట్లు ఉన్నాయి, ఆ కామెంట్స్కి నేను ఇంకా రిప్లై ఇస్తాను. అంటే అవి తక్కువ, మరీ చిన్నవన్నమాట. సో నేను ఆ కామెంట్లకైతే నేను పక్కా రేపు కామెంట్లు చదువుతాను. ఇంకో ఫోన్ తీసుకొని, నా దగ్గర అయితే ప్రజెంట్ ఒక ఫోన్ లేదు, ఆ ఫోన్ తీసుకొని నేను కామెంట్స్ చదివి వాటికైతే రిప్లైస్ ఇస్తా ఇచ్చేస్తా. అండ్ రేపు వచ్చే వీడియో కూడా అదే అన్నమాట, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్ కనుక ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్. మీ అందరి సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే నేను ఇప్పుడు దాకా ఇక్కడ దాకా రాగలిగానంటే అది అందరు మీ అందరి దయ వల్లే. అది గుడ్ కామెంట్ వల్ల అయ్యి ఉండొచ్చు, బ్యాడ్ కామెంట్ వల్ల అయినా అయ్యి ఉండొచ్చు కదా. బ్యాడ్ కామెంట్ వల్ల నేను ఇక్కడ దాకా రాగలిగాను, గుడ్ వల్ల నేను ఇక్కడ దాకా రాగలిగాను. చాలామంది అంటున్నారు పట్టించుకోవద్దు మేడం, పట్టించుకోవద్దండి అని చెప్పేసి అంటున్నారు. పట్టించుకోవట్లే, కానీ వాళ్ళనే మాటలు ఇక్కడికి తగిలి మనమేంటి ఎక్కడో ఉండి ఎవరో చేత మాటలు పడతాం ఏంటో అనిపిస్తుంది అంతే. అంత మించి ఏం లేదు, నేను అసలు పట్టించుకోను కూడా, నా పని నేను చేసుకుంటూ పోతాను. ఓకేనా? మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్ బాయ్.